ఫ్రెండ్స్ చూడండి, బీన్స్ చెట్టు ఎప్పుడైనా చూసారా? ఇలా ఉంటుంది తమలపాకు లాగా, కాకపోతే దీనికి 3 ఆకులు ఉన్నాయి. చూసారా కాయ ఎంత పొడవుగా ఉందో చూడండి. బీన్స్ కోసేద్దాం. ఇలా పైకి వెళ్ళింది. ఫ్రెష్, బయట కూడా ఎలాంటివి దొరకవు కదా అసలు. పక్క చెట్టు వేసుకుంటే చాలు, ఇంట్లోకి చక్కగా కర్రీ అయిపోతుంది. చూడండి, అయ్యో అంత పొడవుగా ఉన్నాయో ములక్కాయలాగా. బీన్స్ చాలా మంచిది ఆరోగ్యానికి. పలావులో వేసుకోవచ్చు. పలావులో బీన్స్ లేనిదే veg, non veg, fried rice ఎందులోనే వేసుకోవచ్చు బీన్స్. బీన్స్ తింటే చాలా ఆరోగ్యం. ఇవి అసలు దొరకవు ఈ టైంలో. ఎన్ని అయినాయో చూద్దాం కోసాక. ఫ్రెండ్స్ కోస్తే ఇన్ని అయ్యాయి, కానీ ఇవి బీన్స్ కాదంట, బొబ్బర్లు అంట. ఈ మా అన్నయ్య వాళ్ళ చెట్టు ఇది, చూసారు కదా, ఇది మన చెట్టు కాదు, అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. ఇవి బొబ్బర్లు. కూర వండుకోవచ్చు, పలావులో వేసుకోవచ్చు, ఎందులోనైనా బీన్స్ లాగా బీన్స్కు బదులుగా వీటిని ఉపయోగించుకోవచ్చు, ఏమీ కాదు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.